తమ్ముడు నమస్తే తమ్ముడు, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం? గతంలో జగన్ గారు ఉన్నప్పుడు ఎలా ఉందంటావు, ఇప్పుడు ఎలా ఉందంటావు?
జగన్ గారు ఉన్నప్పుడే బాగుంది, ఇప్పుడు బాగాలేదు.
అప్పుడేం బాగుంది, ఇప్పుడు ఏం బాగా?
అంటే జగన్ మంచి చేసి ఓడిపోయాడు, వాళ్ళు ఈవీఎంతో గెలిచి ఊరేగిపోతున్నారు. జగన్ గారు ఉన్నప్పుడే మంచి జరిగింది, అందరికీ డబ్బులు వస్తున్నాయి బాగానే, ప్రభుత్వం బాగానే ఉంది అప్పుడైతే.
ఏంటి? అరే chandrababu naidu Jagan కంటే ఎక్కువ ఇస్తా అని చెప్తున్నాడు, ఇస్తున్నాడు అంటున్నాడుగా.
వాళ్ళ బొచ్చు ఇస్తారు, వాళ్ళు ఏమి ఇవ్వరు, వాళ్ళు మాటలు ఒకటే వాళ్ళవి.
మరి రైతు భరోసా ఇచ్చినాడు అంటున్నాడు, ఆర్టీసీ ప్రయాణం చేసినారు, గ్యాస్ బండ్లు ఇచ్చామంటున్నారు.
ఆర్టీసీ వల్ల చాలామంది రోడ్డు ప్రమాదాలతో చచ్చిపోతున్నారు. ఓవర్లోడ్ ఎక్కి బండి ఓవర్ హీట్ అయ్యి చాలామంది రోడ్ల మీద చచ్చిపోతున్నారు. ఈ అక్టోబరు, నవంబర్, డిసెంబర్లో చూస్తున్నారు కదా.
ఇప్పుడు ఎలా ఉందంటావు ఇప్పుడు రాబోయే రోజులు? ఇప్పుడు రైతుల పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడు రైతులు నాకైతే అవన్నీ తెలియదన్నా, ఒక్కటి మాత్రం గట్టిగా చెప్పగలను, 2029లో మాత్రం 88 మ్యాజిక్ ఫీవర్ దాటిన వెంటనే సీమరాజా ఆర్పి గారు మాత్రం ఉండరు, tdp మాత్రం కనుమరుగైపోతుంది. ఇది మాత్రం గట్టిగా చెప్పగలను.
ఎందుకని అంటావు అసలు అంత అంత అరాచకం సృష్టారు వీళ్ళు?
చాలా చేస్తున్నారు కదన్నా, చూస్తున్నారు కదా మీరు కూడా.
ఏంటంటే అసలు ఇంత ధైర్యం ఏంటంటే వీళ్ళకి ఇప్పుడు ఉన్నటువంటి కూటమి నాయకులు కానీ వీళ్ళంతా కూడా.
వాళ్ళ ధైర్యం ఏం లేదు, ఉత్తమ మాటలు మాట్లాడతారు. ఈవీఎంలు చూసుకొని నరేంద్ర మోడీని చూసుకొని ఎగురుతున్నారు
అంతేగాని ఏం లేదు, ప్రజల్లో బలం లేదా?
అంతే. వీళ్ళది ఏమైతే ప్రజల్లో వాళ్ళకి ఏం పవర్ లేదు. జగన్ అన్న వస్తే మీరే ఇప్పుడు చూస్తున్నారు కదా, జగన్ ఓడిపోయాడు, ఇంతమంది ఎక్కడి నుంచి వచ్చినారు మరి?
అవును.
11 సీట్లే కదా, 11 సీట్ల మంది కంటే ఎక్కువే ఉన్నారు ఇక్కడ.
మరేంటి ఇప్పుడు జగన్ గారు ఎక్కడికి వెళ్ళినా సరే కొంతమందిని గ్యాదర్ చేసుకుని వాళ్ళే అక్కడ ఉండి కార్లు కన్నా సీఎం సీఎం అనిపిస్తూ ఉంటారు అంటున్నారు.
అవన్నీ అబద్ధాలన్నా. జగన్ మీద అభిమానంతో నాది ఉరవకొండ, విశ్వేశ్వరరెడ్డి గారి వాళ్ళ తాలూకా, అంత దూరం నుంచి నేను వచ్చిన ఇక్కడ 60 120 కిలోమీటర్స్ విశ్వేశ్వరరెడ్డి వాళ్ళ ఊరు ఉరవకొండ నాది.
ఎంత దూరం మీకు? 120 కిలోమీటర్స్.
అక్కడి నుంచి వచ్చిన జగన్ మీద అభిమానంతో.
మరేంటి ఇప్పుడు చూసారు కదా తెలంగాణలో కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు కూడా
జగన్ అన్న రాష్ట్రం కాదు ఏదైనా కానీ జగన్ ఎక్కడ అడుగు పెడితే అక్కడ మాస్ క్రేజ్ అంతే.
అంత క్రేజ్ ఉన్న ఎవడూ లేదా?
ఎవరున్నారన్నా అసలు? జగన్ ఏపీలో పోయినా ఆంధ్రాలో పోయినా ఏపీ మనది, ఆంధ్ర మనదా?
తెలంగాణ పోయి తెలంగాణ.
మనది కాదు. తెలంగాణ ఏం సంబంధం మనకి? జగన్ పోతే మాస్ క్రేజ్ అంతే. యాడ అడుగు పెడితే ఆడ పులివెందుల పులిబెట్ట గడ్డ అయిపోవాలి అది, ఎవడైనా కానీ యా ఊరైనా కానీ అది.
మరేంటి ఇప్పుడు 11 కాదు 1 పరిమితం చేస్తామంటున్నారు జగన్.
11 అవన్నీ కాని పని అన్న. 2029లో చూద్దాం, కన్ఫర్మ్ పక్కా జగనే వస్తాడు. 88 మ్యాజిక్ ఫీవర్ దాటిన వెంటనే tdp కనుమరుగైపోతుంది.